Guntur వాళ్ళు చూడండి, ఇక్కడ ఎస్జిటి డేటా తీశాను, తర్వాత ఎస్ఏ డేటా కూడా చూపిస్తాను. Normalization వల్ల ఎంత ఎఫెక్ట్ అయ్యారు స్టూడెంట్స్ అంటే ఒక్కొక్కరికి ఆరు మార్కులు ఏడు మార్కులు పెరిగినాయి. సో మరీ ఘోరంగా ఉంది పరిస్థితి. ఒకసారి ఈ మార్కులు చూడండి మీరు, ninety one ninety one ninety one. So ముందుగా ఒక్క విజ్ఞప్తి, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి తప్పకుండా. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది యూట్యూబ్ ఇంకొకరికి చూపిస్తుంది, దానివల్ల వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. సో తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎడ్యుకేషన్ వీడియోస్తో పాటు అన్ని సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ ఏదైతే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందో అన్నీ కూడా మీకు ఎప్పటికప్పటికి అప్డేట్ ఇస్తాను. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది ఎస్జిటి Gunturకి సంబంధించింది. కామెంట్లో అడుగుతున్నారు అని చెప్పేసి చేస్తున్నాను. ఇక్కడ కర్నూలుతో పోల్చుకుంటే చాలా బెటర్ అని చెప్పాలి. కర్నూలులో నైంటీ ఫోర్కి నైంటీకి మీద ఇరవై ఐదు మంది ఇరవై ఆరు మంది స్కోర్ చేశారు. సో ఇక్కడ వచ్చేసి కేవలం నైంటీకి మీద వచ్చేసి నైంటీ కూడా వేసుకుంటే ఒక టెన్ మెంబర్సే ఉన్నారు. సో ఎస్జిటిలో ఇదొక ఇక్కడైతే తక్కువనే ఉంది. నేను కంపేర్ చేసి నేను డేటా మొత్తం అనాలిసిస్ చేసినప్పుడు ఇంతకుముందు కర్నూలుది కూడా చేసినాం. ఇక్కడ చూడండి, దానివల్ల ఓకే ఇంత ఇంతవరకు బెటర్. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి స్టార్ట్ అయింది. ఇక్కడ నైంటీ నుండి ఎయిటీకి మధ్యలో స్కోర్ చూడండి, ఎంత ఎంతమంది స్కోర్ చేశారనేది. ఇక్కడికి ఎయిటీ వరకు రెండు వందల యాభై నాలుగు మంది, నైంటీకి మీద పది మంది స్కోర్ చేస్తే ఎయిటీ టు నైంటీ మధ్యలో two ninety two fifty four members score చేశారు. ఇంకా చూడండి, ఇక్కడ నుండి సెవెంటీ ఫైవ్కి చూస్తున్నాం. సో అలా అయితే మీకు అర్థమవుతుంది ఎంత ఎంత మైనర్ గ్యాపులతో అంటే పాయింట్ పాయింట్ గ్యాపులతోటి జాబ్ పోయే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి ఎయిట్ ఉంది, ఎయిట్ ఉంది. ఇక్కడ చూడండి పాయింట్సే తేడా. ఇక్కడ point point seventy five point point ఈ పాయింట్ పాయింట్ అంటే దాదాపు నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ అనేవాళ్ళు యాడ్ అయిపోయారు. ఇక్కడ చూడండి ఆరు వందల పది, ఏది seventy five eighty five to eighty to seventy five మధ్యలో స్కోర్ చేసిన వాళ్ళు అక్కడికి రెండు వందల యాభై, ఇక్కడ ఒక మూడు వందల యాభై మంది ఉన్నారు. ఓకే, సో ఇప్పుడు నేను Guntur అయితే చాలా అంటే చాలా బెటర్ అని చెప్పాలి. ఎందుకంటే కర్నూలులో డెబ్బైకి పైగా స్కోర్ చేసిన వాళ్ళు మూడు వేల మంది ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఎస్జిటిలో కట్ ఆఫ్ ఎంత ఉంటుందో ఊహించుకోండి. ఎయిటీ ఫైవ్ స్కోర్ చేసినా కూడా జాబ్ వచ్చే అవకాశం లేదు. కానీ ఇక్కడ ఓకే బెటర్, ఎవరైతే స్టూడెంట్స్ ఇగో స్కోర్ చేశారో ఇక్కడ సెవెంటీ, ఇది మొత్తం సెవెంటీకి పైగా సెవెంటీకి పైగా అక్కడ నుండి సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ మధ్యలో స్కోర్ చేసిన వాళ్ళ సంఖ్య దాదాపు అవి నాలుగు వందలు, ఆరు వందలు, ఐదు వందలు పెరిగింది. ఇక్కడ ఐదు వందలు పెరిగింది. సో మొత్తం పదకొండు వందల ఇరవై తొమ్మిది డెబ్బైకి పైగా స్కోర్ చేసిన వాళ్ళు ఎస్జిటిలో ఎవరైతే ఉన్నారో. సో ఇంకా కేటగిరీ ప్రకారంగా నేను చెప్పాను కదా, కేటగిరీ కూడా చూసుకోవాలి, దాని ప్రకారంగా ఎవరైతే ఉన్నారో. సో ప్రతి కేటగిరీ ఈ లెవెన్ ట్వంటీ నైన్ లోపల మనకున్న ఎస్జిటి పోస్టులు కొన్నే, దానికి ఉన్నవారు ప్రతి కేటగిరీ వాళ్ళు అందరూ బాగానే స్కోర్ చేశారు. సో మీరు ఒకసారి నేను ఇంత ముందుకు మెరిట్ లిస్ట్ని ఎట్లా చెక్ చేసుకోవాలని వీడియో చేశాను కదా, దాని ప్రకారం చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మీరైతే లెవెన్ ట్వంటీ నైన్ అనేది చాలా బెటర్ అని చెప్పాలి.
కర్నూలులో మూడు వేల అభ్యర్థులు ఉన్నారు సెవెంటీకి పైగా స్కోర్ చేసిన వాళ్ళు ఎస్జిటిలో. అప్పుడు వాళ్ళ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది మీరే ఊహించండి. Eighty five eighty six score చేసినా కూడా జాబ్ రాదు. వాళ్ళకు point zero one zero one దీంతో జాబ్ కోల్పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ యొక్క నోటిఫికేషన్లో. ఇది మొత్తం జరిగింది కేవలం Normalization వల్ల. తెలంగాణ లేక ఒకటే పేపర్ ఒకటే షిఫ్ట్ పెట్టేస్తుంటే Normalization వల్ల ఇంత ఎఫెక్ట్ స్టూడెంట్స్ కాకపోతుండే. స్టూడెంట్స్ అనే ఎఫెక్ట్ కావడం వల్ల సెవెంటీ సెవెన్ వచ్చిన స్టూడెంట్ డైరెక్ట్ ఎయిటీ త్రీకి పోయిండు. ఆ ఎయిటీ త్రీలో ఉన్న స్టూడెంట్ వచ్చేసి సెవెంటీ నైన్కి వచ్చేసిండు. సో ఇలా తారుమారు జరగడం, స్టూడెంట్స్ ఎంతైతే కష్టపడి చదివారో అదంతా ఒక Normalization అనేది ఆ లక్ ఫ్యాక్టర్ అనేది తీసేసుకుంది. ఇక్కడ చాలామందికి లక్ ఫ్యాక్టర్ అనేది Normalization అనమాట. సో ఇది ఇక్కడైతే ఎస్జిటిలో ఇంతమంది లెవెన్ ట్వంటీ నైన్ మెంబర్స్ ఉన్నారు సెవెంటీ ఫైవ్ సెవెంటీకి పైగా స్కోర్ చేసిన వాళ్ళు. ఇప్పుడు వచ్చేసి ఎస్ఏ చూద్దాం. ఎస్ఏలో ఒక వచ్చేసి ఇది తెలుగు తెలుగు ఇక్కడ ఓకే ఒక ఎస్జిటి తప్ప మిగతావన్నీ ఓకే మనం అనుకున్న కట్ ఆఫ్లో వచ్చినాయి. ఒక ఎస్జిటి మాత్రమే నేను సెవెంటీ ఫైవ్ టు నైంటీ మధ్యలో బాగా స్కోర్ చేసే వాళ్ళు ఉంటారు అన్నాను. కాకపోతే నైంటీ అబోవ్ కూడా స్కోర్ చేసిన వాళ్ళు ఉన్నారనమాట ఈసారి. సో దీని మధ్యలో సెవెంటీ ఫైవ్ టు నైంటీ మధ్యలో కూడా ఒక దాదాపు ఒక టూ హండ్రెడ్ ఒక టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అనుకున్నాను. కాకపోతే అది ఇంకా డబల్ అయ్యి థౌజండ్ ప్లస్ అయిపోయిందనమాట. ఇక్కడ ఎస్ ఎస్ఏకి అయితే బెటర్. ఇక్కడ eighty four eighty three eighty కేవలం ఎయిటీ పైన స్కోర్ చేసిన వాళ్ళు ఇక్కడ చూడండి, ఎయిటీకి పైగా స్కోర్ చేసిన వాళ్ళు పది మంది మాత్రమే ఉన్నారు. దీంతోపాటు సెవెంటీ నైన్ స్కోర్ చేసిన వాళ్ళు లేనే లేరు చూడండి, ఒక మార్కే లేదు. డైరెక్ట్ సెవెంటీ ఎయిట్ ఉంది, సెవెంటీ ఎయిట్ ఉంది, తర్వాత సెవెంటీ సిక్స్ ఇక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి ఎంత మైనర్ అంటే ఇక్కడ సెవెంటీ ఫైవ్ కదా, సెవెంటీ సిక్స్ ఇక్కడ నుండి స్టార్ట్ అయింది కదా పద్నాలుగు నుంచి. ఈ పద్నాలుగు నుంచి చూడండి, పద్నాలుగు నుంచి సెవెంటీ ఫైవ్ సెవెంటీకి మధ్యలో స్కోర్ చేశారు. నేను చెప్పాను ఎవరైతే సెవెంటీ స్కోర్ చేశారో వాళ్ళు ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఉంటారని. ఇక్కడ చూడండి, కాకపోతే మీ కేటగిరీ వైజ్గా చెక్ చేసుకుంటే ఈ యొక్క మనకున్న పోస్టులు ఒక ఇరవై పోస్టులు ఉన్నాయనుకోండి, ఇరవై పోస్టుల ప్రకారంగా మీరు బీసీబీ అయితే బీసీబీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు కేటగిరీ ప్రకారంగా ఓపెన్ పోస్టులు తీసేసి మీ రిజర్వేషన్కు ఉన్న పోస్టులు ఎన్ని, ఎన్ని పోస్టుల్లో మీకు ఎన్నో ర్యాంక్ ఉన్నారు, మీ మధ్యలో బీసీబీ కేటగిరీ వాళ్ళు ఎంత ఉన్నారో చూసుకోండి. ఈ దీనికోసం మీకు అర్థం కాకపోతే నేను ఎట్లా చెక్ చేసుకోవాలని ఈరోజు ఒక వీడియో చేశాను ఇన్ డీటెయిల్గా, ఒకసారి చూడండి. ఇది చూడండి, ఒక నలభై ఎనిమిది మంది, నలభై ఎనిమిదిలో పది తీసేయండి అంటే ముప్పై ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. ఎప్పుడు ఎయిటీ టు సెవెంటీ మధ్యలో స్కోర్ చేసిన వాళ్ళ ఎంత, ముప్పై ఎనిమిది మంది. చూడండి మనం ఎంతైతే మనం కట్ ఆఫ్ ఇస్తా ఎంత అయితే ఎక్స్పెక్ట్ చేసామో అంతే వచ్చింది. సో మిగతా మిగతా వేరే సబ్జెక్టులు కూడా మ్యాక్సిమం ఇంతే స్కోర్ ఉన్నాయి, అన్నీ కూడా ఇంతే ఉన్నాయి. సో ఎవరికైతే నేను చెప్పాను కదా లీస్ట్ కార్నర్లో ఉండి జాబ్ వస్తుందా లేదా కొంచెం ర్యాంక్ ఎక్కువ ఉన్నా అన్నప్పుడు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు పీజీటీ టీజీటీ ఇంకా పోస్టులు ఉన్నాయి కదా, దాన్ని ప్రిఫర్ చేసుకున్నప్పుడు ఈ పోస్టులు ఖాళీగా అవుతాయి. నేను ఇప్పుడు దాకానే హై ర్యాంకర్స్ అని చెప్పేసి ఒక ఒకటి వీడియో చేశాను అనమాట. అందులో ఒకే వ్యక్తి టీజీటీలో వచ్చి సాంస్క్రిట్లో జాబ్ కొడతాడు టీజీటీలో. మళ్ళీ పీజీటీకి వచ్చి మళ్ళీ సాంస్క్రిట్లో జాబ్ కొడతాడు. సో ఇప్పుడు అతను తీసుకోవాల్సింది ఒకటే పోస్ట్ కదా, కాకపోతే రెండు ర్యాంకులు వస్తుంటాయి. రెండు ర్యాంకులు ఇస్తారు అతనికి, కాకపోతే అతను చూసుకోవాల్సింది ఒకటే. ఆ ఒక్క ర్యాంక్ తగ్గిందంటే ఇంకొకరు ఎక్కువ పోస్ట్ పెరిగినట్టే కదా. సో అది నేను చెప్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకంతే. ఇగో చూడండి ఫిఫ్టీ నైన్కి కూడా వచ్చేసింది చూడండి, మామూలు వన్ సిక్స్టీ ఎయిటే. ఇది కేటగిరీ ప్రకారంగా ఉంటే ఇక్కడ బీసీఈ వాళ్ళు ఉంటే చూడండి, ఎందుకంటే బీసీఈ వాళ్ళు తక్కువ, ఒకటి రెండు. So S C group one B C E వాళ్ళకి ఒకవేళ స్కోర్ అనేది ఇట్లా two hundred rank three hundred rank వచ్చినా కూడా కేటగిరీ ప్రకారంగా ప్లస్ రోస్టర్ పాయింట్ సిస్టమ్ ప్రకారంగా ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. సో ఇది గుంటూరుకు వచ్చేసి గుంటూరు బెటరే, ఎస్జిటి కూడా బెటరే కర్నూలు వేరే కర్నూలుతో పోల్చుకుంటే. సో ఇదనమాట. సో నార్మలే ఉంది మిగతా అన్ని.